యేసుక్రీస్తు ప్రభు నామములో ఈనాటి కూడికకు చేరి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్లో చాలా వచనాలు విభేదంగా విభేదించే విధంగా ఒక రెండు వచనాలు వ్యతిరేకంగా కాంట్రవర్సీగా చాలా వచనాలు ఉన్నవి. అవి అర్థమవుతూ ఉంటే బైబిల్లో ఉన్న ప్రతి వచనమునకు పరిష్కారాలు దొరుకుతుంటాయి. అర్థం కానప్పుడు బైబిల్ తప్పనుకుంటాం. ఈరోజు బైబిల్లో ఒక వచనానికి మరొక వచనానికి విభేదంగా ఉన్నటువంటి ఒక రెండు వచనాలను పరిశీలన చేసి మనం ఆలోచన చేద్దాం. ఎందుకంటే బైబిల్లో ఉన్నటువంటి ప్రతి వాక్యానికి, ప్రతి ప్రశ్నకి ఇతర వాక్యాలను విభేదించి ఉన్నటువంటి ఏ వాక్యానికైనా సమాధానం బైబిల్లోనే దొరకాలి. కీర్తనకారుడు రాస్తున్నటువంటి 121వ కీర్తన, కీర్తనకారుడు రాస్తున్నటువంటి కీర్తన 121వ కీర్తన 3వ వచనాన్ని 4వ వచనాన్ని చదువుకుందాం.
ఆయన
ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు,
నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు.
నిన్ను కాపాడువాడు కునుకడు,
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు,
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు.
కునుకడు నిద్రపోడు, నిద్రపోడు. యెహోవా నిన్ను కాపాడు.
చాలు. ఎవరు? ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు,
నిద్రపోడు,
ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు.
నిద్రపోడు.
కింద మనం చదివితే యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఎవరు కాపాడేది?
దేవుడు.
యెహోవాయే నిన్ను కాపాడువాడు అని క్రింద వచనంలో ఉంది. అంటే యెహోవా కునుకడు, నిద్రపోడు.
నిద్రపోడు,
ఇశ్రాయేలును కాపాడు
వాడు
దేవుడు యెహోవా, సర్వశక్తి గల దేవుడైనటువంటి యెహోవా, ఆయన కునుకుదీయడు, నిద్రపోడు. కునుకుపాట అనేది, నిదుర అనేది ఎవరు తీస్తారు?
మనుషులు.
మనుషులు, జంతువులు, వీటికి అవసరం. కునుకుపాటైనా నిదురైనా గాఢ నిద్రైనా వీరికి అవసరం, మనుషులకు అవసరం. కానీ మరొక వచనంలో కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. చూడండి, మరొక వచనాన్ని మనం ఆలోచన చేసుకుందాం. కీర్తన గ్రంథంలోనే 44వ కీర్తన,
44వ
44వ కీర్తన. ఓకే, 44వ కీర్తన 23వ వచనం.
ప్రభువా, ప్రభువా
ప్రభువా మేల్కొనుము, నీవేలా నిద్రించుచున్నావు, లెమ్ము, నిత్యము మమ్మును విడనాడకుము.
మేల్కొనుము, నీవేళ నిద్రించుచున్నావు, లెమ్ము, నిత్యము మిమ్మును విడనాడకుము, నీ ముఖమును
అక్కడ ఎవరు రాస్తున్నారు అంటే దావీదు గారు రాస్తూ ఉన్నారు. 121వ కీర్తనలో దావీదు రాజు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఏం రాస్తున్నాడంటే, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు.
నిద్రపోడు.
ఇక్కడ కోరహు కుమారులు వీరు ఏమని వ్రాస్తున్నారు అంటే, ప్రభువా మేల్కొనుము,
మేల్కొనుము, వేళ
ప్రభువా మేల్కొనుము, నీవేలా నిద్రించుచున్నావు?
నిద్రిస్తున్నావు, లెమ్ము.
ఎవరు మాట్లాడుతున్న మాట ఇది?
కోరహు కుమారులు.
కోరహు కుమారులు మాట్లాడుతున్న మాట. ఏం మాట్లాడుతున్నారు వీరు? మేల్కొనుము, మేల్కొనుము. ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి మేల్కోవాలమ్మా?
నిద్రలో మేల్కొనుము,
నిద్రలో నుంచి మేల్కొనుము. నిద్రలో నుంచి మేల్కొనుము, మేలుకొలుపు.
మేల్కొనుము,
అంటే ప్రభు కోరహు కుమారుల దృష్టిలో, యెహోవా కోరహు కుమారుల దృష్టిలో ఏం చేస్తున్నాడంట?
నిద్రపో.
నిద్రపోతున్నాడంట. మేల్కో, మేలుకొలుపు, లేపు. రోమపత్రికలో కూడా 13వ అధ్యాయంలో 11వ వచనంలో పౌలు గారు రాస్తున్నారు ఒక మాట,
మరియు మీరు కాలము
మరియు మీరు కాలము నెరిగి నిద్ర మేలుకొను వేలైనదని తెలుసుకొని.
నిద్ర మేలుకొను వేళ అయినదని అలాగు చేయుడి.
కాలము నెరిగి
నిద్ర మేలుకొను
నిద్రలో నుంచి మేలుకోవాలి.
వేలదని తెలుసు.
అక్కడ పౌలు గారు ఏమంటున్నాడంటే, ఇంకెంతకాలం నిద్రపోతారు, ఎంతసేపు నిద్రపోతారు? పొద్దెక్కినాక నిద్రపోతున్నాం అనుకో, ఏమంటారు?
నిద్ర
ఇంకెంతసేపు నిద్రపోతావు? తెల్లవారి 7 అవుతుంది, 8 అవుతుంది. నిద్రపోతున్న వాళ్ళని మేలు కొలుపుతాం. ఇక్కడ పౌలు గారు ఆత్మీయ జీవితంలో నిద్రపోతున్న వారి గురించి చెప్తూ ఉన్నాడు. ఆత్మీయ జీవితంలో నిర్లక్ష్యంగా, ఆత్మీయ జీవితంలో నిద్రమబ్బు కలిగిన వారిని ఏమంటున్నాడంటే మేలుకొనుము విశ్వాసులారా అని అంటున్నాడు పౌలు గారు రోమపత్రికలో. అక్కడ కోరహు
నిద్రిస్తుంది.
కుమారులు, ఇక్కడ పౌలు గారు విశ్వాసులను విశ్వాస జీవితంలో మందబుద్ధిగా ఉంటే, నిద్రమత్తుగా ఉంటే వాళ్ళను మేలుకొనుము అంటున్నాడు పౌలు గారు విశ్వాసులను. మరి కోరహు కుమారులు యెహోవా దేవుణ్ణి ఏమంటున్నారు?
మేలుకొనుము, మేలుకొనుము అంటారు.
44వ కీర్తనలో
మేలుకొనుము.
ప్రభువా, ప్రభువా, మేల్కొనుము, నీవెలా నిద్రించుచున్నావు?
23వ వచనంలో ప్రభువా మేలుకొనుము. చూసావా? అంటే ఇప్పుడు యెహోవా ఏం చేస్తున్నాడంట? నిద్రపోతున్నాడు. మరి దావీదు గారు 121వ కీర్తనలో ఏమని వ్రాశాడు?
ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, నిద్రపోడు,
ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకడు నిద్రపోడు. మరి ఇశ్రాయేలును కాపాడువాడు ఇక్కడ కోరహు కుమారులు ఏమంటున్నారు?
నిద్రపోడు.
యెహోవా దేవా ప్రభువా, నీవు ఎలా నిద్రపోతున్నావయ్యా, లే. యేసు ప్రభు కూడా గెత్సెమనే కొండలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఎవరు నిద్రపోతున్నారు?
శిష్యులు
శిష్యులు నిద్రపోతున్నారు. యేసు ప్రభు వచ్చి పేతురును, యోహానును, యాకోబును ఏమంటున్నారు? కొద్దిసేపైనా మేల్కొని ఉండలేరా? వారి కన్నులు భారమైనందున వారు నిద్రలోనికి జారిపోయారంట ప్రార్థనలో. కానీ ఇక్కడ తండ్రి అయినటువంటి దేవుడు యెహోవా నిద్రపోతున్నట్టు కోరహు కుమారులు 44వ కీర్తనలో రాశారు. ఇప్పుడు మనం సంధించే ప్రశ్న ఏంటంటే, దేవుడు నిద్రపోతాడా?
నిద్రపోడు.
దేవుడు కునుకు తీస్తాడా? కునుకుపాటు ఉందా దేవునికి?
లేదు, ఉంటాయి కదా.
దేవుడు నిద్రపోతాడా అన్నది మన ప్రశ్న. దేవుడు నిద్రపోడు అని బైబిల్ చెప్తుంది. అదే బైబిల్లో మరొక గ్రంథకర్త నిద్రపోతున్నాడు లేవయ్యా అని ఇంకొక ఆయన అంటున్నాడు. అంటే ఇప్పుడు మనం బయటి వారికి ఏం చెప్పాలి? దేవునికి నిద్ర ఉందని చెప్పాలా, లేదని చెప్పాలా? కాబట్టి కొన్ని సందిగ్ధమైనటువంటి ప్రశ్నలు చాలా మనకు కనిపిస్తాయి బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు. వాటిని ఆత్మజ్ఞానముతో పరిశుద్ధాత్మను కలిగిన వారమై పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేస్తే వాటికి సమాధానము లేఖనాలలో లభిస్తూ ఉంది. అసలు నిద్ర అనేది మనిషికి అవసరమా, దేవునికి అవసరమా?
మనిషికి,
నిద్ర మనిషికి అవసరమా, దేవునికి అవసరమా?
మనుషులకు అవసరం,
మనుషులకు అవసరం. దేవునికి నిద్ర అవసరం లేదు.
అవసరం లేదు.
ఎందుకంటే దేవుడు ఆత్మస్వరూపి, నరుడు మాంసముతో మాంస దేహము కలిగిన వాడు, శరీరాన్ని కలిగిన వాడు. నిద్ర అనేది శరీరానికా ఆత్మకా?
శరీరానికి,
నిద్ర శరీరం పోతుందా, ఆత్మ పోతుందా?
శరీరం.
అందుకే యేసు ప్రభు వారు శిష్యులను అన్నాడు గెత్సేమనే తోటలో, ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనం. అంటే శరీరం అలసిపోతే శరీరం నిద్రపోతుంది, శరీరానికి రెస్ట్, శరీరానికి నిద్ర అవసరం.
నిద్ర అవసరం
కానీ ఆత్మకు నిద్ర అవసరం లేదు.
లేదు. ఆత్మ సిద్ధంగానే ఉంటుంది.
మనం ఆలోచన చేస్తే పరలోకంలో ఒకసారి చూడండి, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 5వ వచనం చూడండి. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 5వ వచనం.
రాత్రి ఇక ఎన్నడూ ఉండదు.
రాత్రి ఇక ఎన్నడూను ఉండదు,
దీపకాంతి అయినను
దీపకాంతి అయినను
దీపకాంతి అయినను
సూర్యకాంతి అయినను
సూర్యకాంతి అయినను
సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు.
వారికి అక్కరలేదు. దేవుడైన ప్రభువు వారిని ప్రకాశించును.
దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును.
వారు యుగయుగములు రాజ్యమేలుదురు.
చాలు. పరలోకంలో సూర్యుడు ఉన్నాడా? పరలోకంలో చంద్రుడు ఉన్నాడా?
లేడు.
పరలోకంలో రాత్రులు పగళ్ళు ఉన్నాయా?
లేవు.
ఉన్నాయమ్మా?
లేవు.
పరలోకంలో సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, నక్షత్రాలు లేవు, రాత్రులు లేవు, పగలు లేవు.
చంద్రుడు లేడు. పగలు లేవు.
తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు ప్రభువే తానే వెలుగై వారి మీద ప్రకాశిస్తాడంట. మరి రాత్రి పగలు మనకెందుకున్నవి? రాత్రి పగలు మనకెందుకు ఉన్నాయి అంటే,
మనుషులము.
రాత్రి పగలు దేవుడు మనకెందుకు చూసా ఇచ్చాడు? దేవుడు ఈ సృష్టిని చేసినప్పుడు 6 దినాలు చేసి 6 దినాలలో ఈ సృష్టినంతా నిర్మించాడు. సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను సృష్టించి వాటిని ఏమన్నాడంటే, పగటిని ఏలుటకు పెద్ద జ్యోతి, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతి.
రాత్రి చిన్న జ్యోతి.
అంటే రాత్రి కాలాన్ని డివైడ్ చేశాడు తండ్రి అనే దేవుడు. ఎందుకు డివైడ్ చేశాడు? రాత్రి పగలు కలిపి ఒక దినము. ఎందుకు? పగలు పని చేసుకోవాలి, రాత్రి నిద్రించాలి.
రాత్రి నిద్రించాలి. నిద్రించాలి.
అంటే శరీరం పని చేస్తుంది కదా, పని చేసిన శరీరానికి ఏం కావాలి?
నిద్ర అవసరం. రెస్ట్.
నిద్ర అవసరం. ఒకసారి రష్యా శాస్త్రవేత్తలంట, రష్యా ఒక యుద్ధంలో వరల్డ్ వార్లో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు నిద్ర అనేది సైనికులకు లేకుండా యుద్ధం డే అండ్ నైట్ చేస్తే మనం గెలుస్తాం. అసలు ఈ నిద్ర లేకుండా చేయాలంటే ఏం చేయాలని ప్రయోగం చేశారట. ప్రయోగం చేస్తేనంట నిద్ర లేకుండా మనుషులు బ్రతకలేరు. ఒక 9 డేస్ ఏమో మంచిగున్నారట్టుంది, తర్వాతకి వాళ్ళు క్షీణించిపోయారు. అంటే నిద్ర లేకుండా మనిషి దేవుడు శరీరానికి ఏం పెట్టాడంటే నిద్ర. ఇంకో మాట చూడండి, తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో,
ఐదో అధ్యాయం.
తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం,
నిద్రపోవారు
నిద్రపోవు వారు, అది నిద్రపోయేవారు ఎప్పుడు నిద్రపోవాలి?
రాత్రి వేళ నిద్రపోవలెను.
రాత్రి వేళ.
రాత్రి దేవుడు ఎందుకు పెట్టిండు?
నిద్రపోవాలి.
నిద్ర అవసరం మనిషికి. రాత్రి వేళ శరీరము ఏం చేయాలి? నిద్రపోవాలి.
మత్తుగా ఉండువారు.
యోహాను సువార్త 9వ అధ్యాయం 4వ వచనం చూడండి.
యోహాను సువార్త
యోహాను సువార్త 9వ అధ్యాయం 4వ వచనం.
9.
వీడు పగలున్నంత వరకు
పగలు ఉన్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను.
నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను. రాత్రి వచ్చుచున్నది, అప్పుడప్పుడును పని చేయలేడు.
రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవ్వడును. అది యోహాను సువార్త 9వ అధ్యాయం 4వ వచనంలో, పగలు ఉన్నంత వరకు నన్ను పంపిన వాని పని చేయాలి, రాత్రి వస్తున్నది, అప్పుడు రాత్రి ఎవ్వడు.
పగలున్నంత నన్ను పంపిన వాని క్రియలు పని చేయడు.
అది రాత్రి పగలు దేవుడు ఎందుకు చేశాడు అంటే పగలు పని చేసుకోవాలి.
రాత్రి నిద్రపోవాలి.
అది నీవు మనిషివి కాబట్టి, మట్టితో నిర్మాణము చేయబడిన మాంసపు ముద్దవు కాబట్టి, మానవ శరీరానికి అలసట ఉంది కాబట్టి శరీరానికి ఏమవసరం?
నిద్ర అవసరం.
నిద్ర అవసరం. పగలు పని చేయాలి, రాత్రి నిద్రపోవాలి. మరి పరలోకంలో రాత్రి పగలున్నాయా? లేవు. రాత్రి లేదు, పగలు లేదు, సూర్యుడు లేడు, చంద్రుడు లేదు, చీకటి రాత్రులు అసలు లేనే లోకం, లేనే లేని లోకం అది.
చంద్రుడు లేడు.
అంటే ఆత్మ స్వరూపి అయినటువంటి దేవునికి నిద్ర ఆత్మకు అవసరం లేదు.
లేదు.
నిద్ర ఎవరికి అంటే శరీరానికి నిద్ర అవసరం, మనిషికి కునుకుపాటు అవసరం.
పని చేస్తే
ఒక్కొక్కసారి నా శరీరం అలసిపోతే బైక్ మీదనే నిద్ర వస్తుంది. బండి ఆపి ఫేస్ వాష్ చేసుకొని స్టార్ట్ చేస్తాం మళ్ళీ. అంటే శరీరం అలసిపోయిందంటే సిగ్నల్ ఇస్తుంటుంది రెస్ట్ తీసుకోవాలని. అంటే నిద్ర ఎవరికి అవసరం అంటే మానవ శరీరానికి అవసరము, ఆత్మకి నిద్ర అవసరం లేదు.
శరీరం
మరి దేవునికి రక్తమాంసాలు ఉన్నాయా?
లేవు.
దేవునికి శరీరం ఉందా? లేదు. మరి దేవుడు ఎలా నిద్రపోతున్నాడు?
మహిమ.
ఇప్పుడు మత్తయి సువార్త 26వ అధ్యాయంలో 40-41 వచనంలో యేసు ప్రభు అంటున్న ఒక మాట. మత్తయి సువార్త 26వ అధ్యాయం 40-41 వచనాలు.
మీరు శోధన
ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి
ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి ఒక గడి అయినను
వారు నిద్రించుట చూచి ఒక గడియైనను నాతో కూడా మేల్కొని ఉండలేరా?
మేలుకొని ఉండలేరా?
మీరు శోధనలోని
మీరు శోధనలో ప్రవేశించు
ఆత్మ సిద్ధమే గాని
శరీరము బలహీనము.
శరీరము
శరీరం బలహీనమైనది, అలసిపోతే నిద్రించేది, విశ్రాంతి తీసుకునేది. కానీ ఆత్మ ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటదన్నమాట. కనుక నిద్ర ఎవరికి అవసరం అంటే శరీరానికి అవసరం, మనిషిగా మనకు అవసరం. అందుకే దేవుడు పగలును రాత్రిని సృష్టించాడు.
పగలంతా పని.
మరి దేవుడు యోబు గ్రంథం 9వ అధ్యాయం 32వ వచనం. యోబు గ్రంథం 9వ అధ్యాయం 32వ వచనం.
ఆయన
ఆయన
నా వలె నరుడు కాడు,
ఆయన
నా వలె నరుడు కాడు.
నా వలె నరుడు కాడు, నరుడు కాడు.
నా వలనే నరుడు కాడు.
నేను ఆయనతో వ్యాజ్యమాడజాలను.
ఏమంటాడు?
నా వలె నరుడు కాడు.
యోబు గ్రంథం 9వ అధ్యాయం 32వ వచనం. ఆయన నా వలె నరుడు కాడు.
నేను ఆయనతో వ్యాజ్యమాడజాలను.
దేవుడు నరుడు కాడు అంటే మనలాగా నిద్ర పోడు.
పోడు.
యోబు గారు అంటున్నారు, దేవుడు నరుడు కాదు, నరుడు వేరు, దేవుడు
వేరు.
నిద్ర ఎవరికి అవసరం అంటే నరునికి అవసరము. మొట్టమొదటి నరుణ్ణి గాఢ నిద్రపుచ్చి ఎవరిని తీశాడు?
ఆదామును.
ప్రక్కటెముక తీసి అవ్వని నిర్మించాడు. నరునికి నిద్ర అవసరం కాబట్టి దేవుడు ఎవరు కాదంట? నరుడు కాదు. నరుడు కాదు అంటే దేవునికి నిద్ర అవసరము లేదు.
అవసరం లేదు.
ఇదే యోబు గ్రంథం 33వ అధ్యాయం 13వ వచనం. యోబు గ్రంథం 33వ అధ్యాయం 13వ వచనం.
తన క్రియలలో దేని గూర్చియు ఆయన ప్రత్యుత్తరమియ్యడు.
దేనిని గూర్చి
33:13.
అంతే.
యోబు గ్రంథం 33వ అధ్యాయం 13వ వచనం.
తన క్రియలలో దేని
తన క్రియలలో
దేనిని గూర్చి
గూర్చియు
దేనిని గూర్చియు
ఆయన ప్రత్యుత్తరమియ్యడు.
ఆయన ప్రత్యుత్తరమియ్యడు.
ఆయన ప్రత్యుత్తరమియ్యడు.
దేవుడు నరుల శక్తిని
దేవుడు నరుల శక్తికి మించినవాడు.
మించినవాడు. ఈ వేళ ఆయన
ఒక 3 గంటలు పని చేస్తే నీకు వెంటనే రెస్ట్ కావాలని కోరుకుంటుంది నీ శరీరం. ఎందుకు? నీ ఎనర్జీ లాస్ పనిలో. ఒకరోజు ఒక 6 అవర్స్, ఒక 12 అవర్స్, 8 అవర్స్ పని చేసినావంటే వెంటనే నీ బాడీ ఏం కోరుతుంది? ఎనర్జీ లాస్ అయిపోయింది అంటేనే రెస్ట్ కోరుతుంది.
కానీ దేవుడంట నరుడు కాడు. ఇంకొకటి నరుల శక్తికి
మించినవాడు.
ఆయనకు నిద్ర అవసరం లేదు.
లేదు.
నరుడు కాదు అంటే అర్థం ఏమిటంటే, నరుడు అంటే రక్తమాంసాలు కలిగిన వాడు కదా. నరుడు అంటే రక్తమాంసాలు కలిగిన వాడు.
రక్త మాంసాలు కలిగిన దేవుడు లేడు.
అర్థమైందా? దేవునికి రక్తమాంసాలు లేవు.
లేవు.
ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే దేవుడైన యెహోవా నేల మట్టితోని ఎవరిని నిర్మించాడు?
నేల మట్టితో నరును నిర్మించి వాని నాసికా దేవుడైన యెహోవా నేల మట్టితో నరును నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
నరుడు. చాలు. నరుడు ఎవరు అంటే మట్టితో నిర్మించబడినటువంటి మాంసపు ముద్ద, ఎముకలు, నరాలు, కండరాలను చర్మంతో బంధించి భూమి మీద నిలబెట్టిన ఒక మట్టి బొమ్మ. దీనికి అవసరం నిద్ర. మరి కోరహు కుమారులు 44వ కీర్తనలో మరి దేవుడు నిద్రపోతున్నాడు అని అంటున్నాడు ఏంది అక్కడ? చూడండి ఒకసారి మనం అక్కడికి వెళ్దాం. 44వ కీర్తన
23.
23.
23వ వచనం.
ప్రభువా, మేల్కొనుము, నీవెలా నిద్రించుచున్నావు?
ప్రభువా మేల్కొనుము, నీవు ఎలా నిద్రించుచున్నావు?
లెమ్ము, నిత్యము మమ్మను విడనాడకుము.
లెమ్ము, నిత్యము మమ్మును విడనాడకుము. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, వాస్తవికంగా దేవుడు నిద్రపోడు, కొనుకడు. కానీ కోరహు కుమారులకు వచ్చిన శ్రమలను బట్టి, కోరహు కుమారులకు వచ్చిన బాధలను బట్టి, కోరహు కుమారులకు వచ్చిన ఇబ్బందులను బట్టి మనకు కూడా ఒక్కొక్కసారి ఇబ్బందులు వచ్చినప్పుడు ఏమనుకుంటామో తెలుసా?
దేవుడే.
అసలు దేవుడు ఉన్నాడంటావా లేడంటావా? నేను నమ్మిన దేవుడు నిజమేనంటావా? అసలు యేసు ప్రభు నిజమేనా? యేసు ప్రభు నిజమైతే నా కొడుకు ఎందుకు చస్తాడు? నా బిడ్డ ఎందుకు చస్తుంది? నాకు ఇన్ని శ్రమలు ఎందుకు వస్తాయి? నాకు వచ్చిన రోగం ఎందుకు పోతలేదు? అంటే ఒక్కొక్కసారి నువ్వు నమ్మిన దేవుని మీదనే నీకు ఇబ్బందులు ఎదురైనప్పుడు ప్రశ్నలు వస్తాయి. అంటే కోరహు కుమారులకు వచ్చిన ఇబ్బందులను బట్టి, శ్రమలను బట్టి వారికి వచ్చిన డౌట్ ఏంటంటే, అసలు దేవుడు మన కల్లా చూస్తుండా నిద్రపోతుండరా నాయన?
శ్రమలను బట్టి వాళ్ళు అనుకుంటారు.
శ్రమలను బట్టి కోరహు కుమారులు
అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే మా శ్రమలను మా బాధలను చూస్తలేడా, పట్టించుకుంటలేదా? దేవుడు నిద్రపోతుండా ఏంటి అన్న ఒక మానవ భావనతో, మానవ ఆలోచనతో, మానవ జ్ఞానముతో తనకున్న ఇబ్బందులు, తనకు కలిగిన ఇబ్బందులను బట్టి, తనకు కలిగిన బాధలను బట్టి దేవుని మీద ఏమని ప్రశ్నలు సంధిస్తున్నాడంటే,
నీవేళ నిద్రించుచున్నావు?
ఇక్కడ ఈ మొత్తం ఈ కీర్తనంతా చదివితే
దేవుణ్ణి అడుగుతున్నాడు.
వారికి వచ్చిన బాధలు, ఇబ్బందులు, వారి శ్రమలు, వారికి వచ్చిన వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ, ప్రభువా నువ్వు ఉన్నవా నాయనా, మా వైపు చూస్తున్నావా,
ఎలా నిద్రిస్తున్నావు?
ఉన్నవా నిద్రపోతున్నావా అని దేవుణ్ణి అడుగుతున్నారు తప్ప
కోరహు స్తోత్రం.
దేవుడు నిద్రపోయేవాడు కాడు.
నిద్రపోడు కాడు.
అంటే వారికి కలిగిన శ్రమలను బట్టి దేవుడు వారిని ఆదరించకపోవటం వలన, వారికి కలిగిన శ్రమలలో నుండి దేవుడు వారిని విడిపించకపోవటం వలన వారు ఏమనుకుంటున్నారు అంటే, దేవుడు నిద్రపోతున్నాడేమో, మన వైపు చూస్తలేడు, మనం ఇదే ఇబ్బందుల్లో ఉన్నాం, ఇదే కష్టాల్లో ఉన్నాం, ఇదే శ్రమల్లో ఉన్నామని కోరహు కుమారులకు కలిగిన శ్రమలను బట్టి వాళ్ళు అలా తలంచుకుంటున్నారు. కానీ వాస్తవికంగా దేవుడు నిద్రపోయేవాడు కాడు.
కాడు.
కాబట్టి ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అన్న వాక్యమే కరెక్ట్.
నిద్రపోడు.
ఈ వాక్యం మీరు విన్నందుకు నా హృదయపూర్వకమైన వందనాలు.